అందరికీ మన ఛానల్ నుంచి నమస్కారము. కర్ణుడు మరణానికి దారితీసిన ఘట్టం, అతని జీవితం మరణం తర్వాత జరిగిన మహా సంఘటనలు మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. మీ అభిప్రాయం అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ధర్మం కోసం పోరాడిన వీరుడు, స్నేహానికి ప్రాణం అర్పించిన మహాయోధుడు, శాపాల వలయంలో చిక్కుకున్న తన గౌరవాన్ని చివరి క్షణం వరకు కాపాడుకున్న మహాకర్ణుడు యుద్ధరంగంలో పడిపోయాడు. కానీ అతని మరణంతో కథ ముగియలేదు. అక్కడి నుంచే మొదలైంది మరింత గొప్ప కథ. అయితే యుద్ధం పదిహేడవ రోజుకు చేరింది. కర్ణుడు అర్జునుడితో సమరానికి దిగాడు. ఇద్దరు బాణాలతో యుద్ధభూమిని ప్రకాశింపజేశారు. కర్ణుడు శక్తివంతమైన ఆయుధాలను ప్రయోగించినా అతని జీవితాన్ని వెంటాడిన శాపాలు అడ్డుగా వచ్చాయి. అర్జునుడిపై ప్రయోగించిన శక్తి అనే అస్త్రం ఒకసారి వినాశం సృష్టించినా అతని దగ్గర ఉన్న చివరి శక్తిని కూడా వినియోగించవలసిన అవసరం వచ్చింది. అతి భయంకరమైన యుద్ధ క్షణంలో కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోయింది. అతడు దాన్ని బయటకు తీయడానికి యుద్ధం నిలిపివేశాడు. ఆ సమయంలో కృష్ణుడు అర్జునుడిని హెచ్చరించాడు. ఇదే నీకు చిట్ట చివరి అవకాశం. ఇప్పుడు గనక నువ్వు కర్ణుడిపై బాణాలు వదలలేదంటే ఇక కష్టమే అని హెచ్చరిస్తాడు. అర్జునుడు శత్రువు నిలకడగా లేని ఆ క్షణాన్ని ఉపయోగించి బాణాన్ని ప్రయోగించాడు. అది కర్ణుని హృదయాన్ని ఛేదించింది. కర్ణుడు నేలపై పడిపోయాడు. అతని ముఖంలో బాధతో పాటు ధైర్యం మెరిసింది. కవచకుండలాలు లేకపోయినా శాపాల వలన అతని ఆయుధాలు పనిచేయలేదు. కానీ అతని గౌరవం మాత్రం చివరి వరకు నిలిచింది. కర్ణుడు మరణించిన వార్త అర్జునుడు, భీముడు, యుధిష్ఠిరుడు వంటి పాండవులకు చేరగానే వారంతా నిశ్శబ్దంగా ఉన్నారు. అర్జునుడికి ఉపశమనమున్నా మనసులో బాధ పెరిగింది. కృష్ణుడు మాత్రం లోతైన ధ్యానంలోకి వెళ్ళాడు. ఎందుకంటే అతనికి అన్నీ ముందే తెలుసు కాబట్టి. కౌరవ సైన్యంలో విషాదం అలుముకుంది. దుర్యోధనుడు నిట్టూర్పులు విడిచాడు. అతడు కర్ణుడికి కేవలం యోధుడిగా కాదు, తనకు తండ్రిలా చూసేవాడు. నిన్ను కోల్పోయిన నా యుద్ధం ముగిసింది అని ఏడుస్తూ కూర్చున్నాడు. యుద్ధం తర్వాత కర్ణుడి శరీరం పవిత్రంగా, తగిన విధంగా సమాధి చేయబడింది. అతను ఎంత శ్రద్ధగా జీవించినా శాపాల వల్ల అతని జీవితం బాధలతో నిండి ఉంది. అయినప్పటికీ అతని శవాన్ని గౌరవంగా సంస్కరించారు. కృష్ణుడు స్వయంగా అతని చివరి క్రియల కోసం ఏర్పాటు చేయించాడు. అతని శరీరానికి పవిత్ర నదులు నీరు చల్లారు. బ్రాహ్మణులు మంత్రాలు చదివారు. అతని వీరత్వానికి కీర్తిస్తూ శ్రద్ధగా అగ్ని సంస్కారం జరిగింది.
యుద్ధరంగంలో కవచకుండలాలు లేకపోయినా అతని పేరు, అతని గౌరవం మాత్రం శాశ్వతంగా నిలిచింది. అయితే యుద్ధం ముగిసిన తర్వాత కుంతి తన కుమారుల వద్దకు వెళ్ళింది. ఆమె హృదయంలో బాధతో నిండిపోయింది. ఆమె అర్జునుడితో ఇలా అనింది, నీ శత్రువు అయిన కర్ణుడు నీ అన్నయ్య అని నీకు తెలియదా అర్జునా అని అడుగుతుంది. అయితే అర్జునుడు నిశ్శబ్దంగా తల వంచాడు. కృష్ణుడు సానుభూతిగా చూశాడు. కుంతి కన్నీళ్లు పెట్టుకుంది. నన్ను క్షమించండి, నేను నా కుమారుల కోసము అతనిని దూరంగా ఉంచాను అంటుంది. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, మాతృత్వానికి కూడా శాపాలుంటాయి కుంతి. నీకు అది తెలిసి ఉన్న కాలానికి తన మార్గం ఉంది. ఆ తర్వాత కుంతి కర్ణుని ఆత్మ కోసం ప్రత్యేకంగా పూజలు చేయించింది. కానీ కర్ణుడు తన జీవితాన్ని శాపాల మధ్య గడిపాడు. అతను జన్మతోనే దేవ కవచ కుండలాలతో పుట్టాడు. తన జీవితం అంతా అవమానాలు, ద్రోహాలు, యుద్ధాలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ అతను దానశూరుడిగా నిలిచాడు. తన శత్రువుకైనా దానం చేయడానికి వెనకాడలేదు. అతని మరణం తర్వాత అతని ఆత్మ యమలోకానికి వెళ్ళింది. అక్కడ యమధర్మరాజు కూడా అతన్ని చూసి ఇలా అన్నాడు, కర్ణ, నీ జీవితం బాధలతో నిండి ఉన్నా నీ ధర్మాన్ని వదలలేదు. నీవు నీ శత్రువులకు కూడా కరుణ చూపావు. నీకు స్వర్గద్వారం తెరుచుకుంది అని చెప్తాడు. అప్పుడు దేవతలు అతన్ని స్వాగతించారు. ఇంద్రుడు కూడా వచ్చి, నీ కవచకుండలాలను నేను తీసుకున్నాను, కానీ నీ పరాక్రమాన్ని మాత్రం తీసుకోలేదు అని అంటాడు. స్వర్గంలో కర్ణుడు ప్రకాశవంతంగా నిలిచాడు. అతని పేరు మహాదానశూరుడిగా చిరస్మరణీయమైంది. కర్ణుడు మరణించిన తరువాత యుద్ధ ఫలితం పూర్తిగా మారింది. అతని వీరత్వాన్ని గౌరవిస్తూ కృష్ణుడు పాండవులకు యుద్ధంలో చివరి దశను పూర్తి చేయడంలో సహాయం చేశాడు. కానీ అర్జునుడు శత్రువులను సంహరించినా అతని మనసులో కర్ణుడు వేసిన ఒక ప్రశ్న మాత్రం శాశ్వతంగా మిగిలింది. అయితే అర్జునుడి మనసులో ఉన్న ఆ ప్రశ్నకు ఇలా కర్ణుడు ఒకరోజు వేశాడు. ధర్మం అంటే ఏమిటి? శత్రువు ఎవరు? మనిషి జీవితానికి అసలు విలువ ఏమిటి? అని అర్జునుడి మనసులో ఉంచిన ప్రశ్న ఈ రోజుకి అలానే ఉండిపోయింది. అలా కర్ణుడు యుద్ధరంగంలో చనిపోయిన తర్వాత కూడా అతని జీవితం, అతని త్యాగం, అతని పరాక్రమం, అతని ఆత్మతత్వం కాలాన్ని జయించిన పురాణంగా మారింది. అయితే ఈ కథకు సారాంశం, కర్ణుడు యుద్ధంలో మరణించిన తర్వాత అతని శవాన్ని గౌరవంగా నమస్ సంస్కరించారు. కుంతికి తన కుమారుడు కర్ణుడని తెలిసింది. ఆమె మనసు బాధతో నిండింది. అతని ఆత్మ యమలోకానికి వెళ్ళి ధర్మాన్ని గౌరవించినందుకు స్వర్గానికి ప్రవేశించింది. అతని పేరు యుగ యుగాల పాటు వీరత్వానికి దానిగా ప్రతీకగా నిలిచింది.
ఇదే కర్ణుడి మరణానంతర మహాకథ. భక్తి, త్యాగం, శౌర్యం, శాపాల మధ్య చిక్కుకున్నా కూడా ధర్మాన్ని నిలబెట్టిన మహాయోధుడైన కర్ణుడి జీవితం కాలాన్ని జయించిన పురాణంగా శాశ్వతంగా నిలిచింది. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తలేరు. మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.